హలో అండి, chinni cheppe kathaluku స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ బాబాగారిని కోరుకుందాం. ఈరోజు నేను పంతొమ్మిది వందల యాభై ఏడు నవంబర్ చందమామలో వచ్చిన కొన్ని కథలు చెప్తున్నానండి. పోయిన గడియ. ఒక దేశం కాని దేశానికి రాజు కాని రాజొకడుండేవాడు. ఆయన ఒకనాడు తన పరివారాన్ని వెంటబెట్టుకుని వేట నుంచి తిరిగి వస్తుండగా ఒక ముసలమ్మ తన కొడుకును నానా చీవాట్లు పెడుతున్నది. రాజు తన గుర్రాన్ని ఆపి, ఎందుకవ్వా ఆ కుర్రవాణ్ణి అలా తిట్టిపోస్తున్నావు అని అడిగాడు. హ, పుట్టక పుట్టక నా కడుపున ఈ వెర్రిబాగులవాడు పుట్టాడు. వీడికి ఏం చెప్పినా తెలీదు, ఏమీ అర్థం కాదు బాబు, వీడితో ఎట్లా చావను అన్నది ముసలమ్మ. రాజు తన అనుచరులతో కాసేపు రహస్యంగా మాట్లాడి చివరకు ముసలమ్మతో, నీ కొడుకును బాగుచేసి నా కొలువులో ఉంచుకొని పోషిస్తాను, వాణ్ణి నా వెంట పంపిస్తావా అన్నాడు. అమ్మా, అంతకన్నా కావాల్సిందేమిటి బాబు, తీసుకుపో అన్నది ముసలమ్మ. ఆ ముసలమ్మ కొడుకు పేరు బాబా. వాని అస్తమానం ఏడిపించి వినోదం పొందేటందుకే రాజు ఆయన అనుచరులు ఈ ఎత్తు వేశారు. బాబా వచ్చినది మొదలు రాజుగారి ఇంట్లో ఎవరికీ తోచకపోవటం అన్నదే లేదు. ఎందుచేతనంటే బాబాను వెర్రివాని చేసి అందరూ ఏడిపించేవారు. ఒరేయ్, తెల్లకాకి ఈకలు వెంటనే కావాలి, పట్టుకురా అని, ఒరేయ్ ఆకుపచ్చ మందార పూలు తీసుకురా అని అర్థం లేని పనుల మీద వాని పంపించేవారు. వారు తనను ఏడిపిస్తున్నారని కూడా తెలియని బాబా ఏ పని చెప్పినా చేసుకురావటానికి బయలుదేరిపోయి నానా హైరాణ పడి వట్టి చేతులతో తిరిగి వస్తుండేవాడు. వాని చూడగానే అందరూ పొట్టలు చెక్కలయ్యాగా నవ్వేవారు. బాబాను చూసి నవ్వని మనిషి దీదీ ఒక్కతే. ఈమె రాజుగారి వంట మనిషి. వయసులో బాబా కన్నా కొంచెం చిన్నది, చాలా మంచిది, మంచి అందగత్తె కూడాను. దీది ఒక్కతే బాబాను చూసి నవ్వేది కాదు. వాడి మీద ఎంతో ఆదరం చూపేది, కడుపు నిండా తిండి పెట్టేది. నీకు ఒక్కటి తెలీదు, వాళ్ళంతా ఏది చేయమంటే అదెల్లా చేస్తానికి వెళ్తావు, వాళ్ళంతా ఏది చేయమంటే అదల్లా చేయడానికి బయలుదేరుతావు. నిన్ను ఏడిపించడానికే వాళ్ళు నీకు ఈ పనులన్నీ చెబుతారు. ఎవరన్నా నిన్ను పని మీద బయటికి పొమ్మంటే బయలుదేరే ముందు వచ్చి నాతో చెబుతూ ఉండు అని దీది బాబాకు సలహా ఇచ్చింది. అది మొదలు బాబా తనకు ఎవరు ఏ పని చెప్పినా ముందు దీది సలహా తీసుకుని ఆమె చెయ్యమన్నట్లే చేస్తుండేవాడు. ఇందువల్ల వాడికి కొంత అనవసర ప్రయాస కూడా తప్పుతూ ఉండేది. సాధారణంగా రాజుగారు సూర్యోదయం వేళకే లేచేవాడు. అటువంటి వాడు ఒకనాడు ఘడియ పొద్దెక్కి లేచాడు. ఆయన తన పడక గది నుంచి బయటికి వచ్చి తన కోసం వేచి ఉన్న వారితో, అయ్యో, ఇవాళ ఒక గడియ తప్పిపోయిందే అన్నాడు ఎంతో విచారంగా. వెంటనే బాబా, వెతుక్కురమ్మని సెలవా స్వామి అన్నాడు. అక్కడ చేరిన వారందరూ గొల్లున నవ్వారు.
రాజుగారు మాత్రం బాబాకేసి తిరిగి, వెళ్ళు, తప్పిపోయిన ఘడియను ఎలాగైనా తీసుకురా అన్నాడు. బాబా వంటశాలకు వచ్చి దీదీతో, దీదీ, నాకు వెంటనే భోజనం పెట్టు, నాకు పని తగిలింది, రాజుగారి గడియ ఒకటి తప్పిపోయిందంట, ఎలాగైనా దాన్ని వెతికి పట్టుకురావాలి అన్నాడు. దీదీకి బాబాను చూసి జాలి వేసింది. నువ్వు వెళ్ళకు, పోయిన గడియ మళ్ళీ రావటం ఎక్కడైనా ఉంటుందా? సాయంకాలం రాజుగారి దగ్గరికి వెళ్ళి ఎక్కడా కనబడలేదని చెప్పేయ్ అన్నది. బాబా మొండిగా, పోయిన ప్రతి వస్తువు దొరుకుతుంది, రాజుగారు అడగకముందే నేను తెస్తానని మాట ఇచ్చాను, వెళ్ళి తీరాల్సిందే అన్నాడు. ఈ పిచ్చివాడితో వాదించి లాభం లేదు అనుకుని దీది ఒక నిట్టూర్పు విడిచి బాబాకు భోజనం పెట్టింది. బాబా త్వర త్వరగా భోజనం ముగించి సరాసరి రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, నేను బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. రాజుగారి సభికుల్లో ఒకడు బాబాకు తన కుంటి గుర్రాన్ని ఇచ్చాడు. ఇంకొకడు తుప్పు పట్టిన కత్తి ఇచ్చాడు. ఆ కత్తి తీసుకుని కుంటి గుర్రం మీద బాబా ఎక్కి వెళ్ళిపోతుంటే రాజుగారితో పాటు సభికులు కూడా విరగబడి నవ్వారు. బాబా చాలా దూరం వెళ్ళాక ఎదురుగా ఒక ముసలివాడు వస్తూ కనిపించాడు. తాతా, నేను తప్పిపోయిన గడియ కోసం వెతుకుతున్నాను, అది నీకెక్కడైనా కనిపించిందా అని అడిగాడు బాబా. దానికా ముసలివాడు, నీ ముష్టి గడియ విలువనేమిటి, నా ప్రతిష్ట కాస్త పోయింది, దానికోసం దేశాల పట్టు తిరుగుతున్నాను, నా ప్రతిష్ట నీకెక్కడైనా కనబడిందా అని అడిగాడు. తనకు కనబడలేదని చెప్పి బాబా ముందుకు సాగాడు.
మరికొంత దూరం వెళ్ళాక అతనికి ఒక ఆజానబాహుడు రుసరుసలాడుతూ అతివేగంగా ఎదురు వచ్చాడు. అతని కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. కనుబొమ్మలు ముడిపడి ఉన్నాయి. బాబూ, మీకెక్కడైనా తప్పిపోయిన గడియగాని కనబడిందా అని అడిగాడు బాబా ఎంతో వినయంగా. ఎదురు వచ్చే మనిషి మండిపడుతూ, నాకు నీ వెదవ గడియతో ఏం పని? నా ఓర్పు కాస్త ఎక్కడో పోగొట్టుకున్నాను, అది ఎంత వెతికినా దొరకటం లేదు, నీకు కనబడిందా అన్నాడు. లేదు అన్నాడు బాబా భయపడుతూ. ఈ భాగ్యానికే నన్నెందుకు ఆపావు అంటూ ఆ మనిషి తన చేతికర్రతో బాబాను చావగొట్టబోయాడు. అది చూసి బాబా ఎక్కిన కుంటిగుర్రం బెదిరి దౌడు తీసి కొంతసేపటికి సముద్ర తీరాన గల జీజీ నగరం చేరింది. బాబా నేరుగా రాజుగారి వద్దకు వెళ్ళి, నేను మా రాజుగారు పోగొట్టుకున్న గడియ కోసం వెతుకుతున్నాను, దాన్ని పట్టుకోవటానికి మీరేమైనా సహాయపడగలరా అని అడిగాడు. రాజుగారు కంట నీరు పెట్టుకుంటూ, నేను నీకేం సహాయం చేయను నాయనా, పదిహేనేళ్ల క్రితం నా కూతురు తప్పిపోయింది, ఎంత వెతికినా దొరకలేదు. నీ గడియ కోసం వెతికేటప్పుడు నా కూతురు జాడ కూడా విచారించు అన్నాడు. అలాగేనండి అని బాబా జీజీరాజు వద్ద సెలవు తీసుకుని అక్కడి నుంచి ముందుకు సాగి వెళ్ళాడు.
సముద్ర తీరాన బాబాకు ఒక పడవ కనిపించింది. అందులో నావికులు సరుకు ఎక్కిస్తున్నారు. బాబా వారి దగ్గరకు వెళ్ళి వారితో తాను వెతుకుతున్న గడియ గురించి చెప్పాడు. ఆ అది దొరికితే ఎక్కడో ఈ సముద్రాల మీద దొరకాలి, చూస్తానంటే మా పడవలో ఎక్కిరా అన్నారు నావికులు. బాబా అమాయకుడని వాడి చేత అన్ని పనులు ఊరికే చేయించుకోవచ్చని నావికులు తెలుసుకున్నారు. బాబా వారి మాటలు నమ్మి పడవలో ఎక్కి బయలుదేరాడు. నడి సముద్రంలో పెద్ద తుఫాను చెలరేగి పడవ కొన్ని కొండలకు తగిలి ముక్కలు చెక్కలైపోయింది. బాబా తప్ప అందరూ చనిపోయారు. సముద్రపు కెరటాలు బాబాను ఒక విచిత్రమైన లంక మీద పడవేశాయి. అది కాలదేవుడుండే లంక. బాబా ఆ లంక మీద ఎంత దూరం వెళ్ళినా నల్లరాల గుట్టలే తప్ప మరి ఏమీ కనిపించలేదు. ఆ గుట్టల మధ్యగా అతను నానా ప్రయాసపడుతూ రాత్రల్లా నడిచి సూర్యోదయం వేళకు ఒక వింత చూశాడు. బాబాకు ఎదురుగా ఒక కోట ఉన్నది. ఆ కోట తలుపులు అతను చూస్తుండగానే తెరుచుకుని ఒక తెల్ల గడ్డం గల ముసలివాడు బయటికి వచ్చాడు. ఆయన వెంబడి ఒక గుర్రం మీద ఎక్కి తెల్లని దుస్తులు ధరించి ఒక యువకుడు నిలబడి ఉన్నాడు. అతని చుట్టూ అరవై మంది కుర్రవాళ్ళు అలాగే తెల్ల దుస్తులు ధరించి తెల్లని పొట్టి గుర్రాలెక్కి ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారు. ముసలివాడు సంజ్ఞ చేయగానే గుర్రాల మీద ఉన్న వాళ్ళందరూ శరవేగంతో కదిలి బాబా పక్కగా వెళ్ళిపోయారు. బాబా ముందుకు వచ్చి వృద్ధుని సమీపించి, అయ్యా, మీరెవరు? ఇప్పుడు తెల్ల గుర్రాలెక్కి వెళ్ళిపోయిన వారంతా ఎవరు? ఇది ఏ దేశం అని అడిగాడు. నేను కాలదేవుణ్ణి. ఇది నేనుండే ప్రదేశం. ఇప్పుడు వెళ్ళిన యువకుడు మొదటి గడియ, వాడి వెంట ఉన్న కుర్రవాళ్ళందరూ విఘడియలు అన్నాడు ముసలివాడు. ఆ మాట వినగానే బాబాకు తాను బయలుదేరిన పని ఒకటి జ్ఞాపకం వచ్చింది. అన్నట్టు మా రాజుగారు ఒక గడియ ఎక్కడో పోగొట్టుకున్నారంటండి. అది వెతికి పట్టుకురమ్మని నన్ను పంపారు. మీరు నాకు సాయం చేయగలరా అని అతను కాలదేవుణ్ణి అడిగాడు. అది నా చేతిలో ఉన్న పనే. రా నాయనా, నువ్వు నా వెంట లోపలికి రా అన్నాడు కాలదేవుడు. లోపల పెద్ద భవనముంది. ఆ భవనంలో ఘడియలు విగడియలు ఉన్నారు. రాత్రి గడియలు నల్ల దుస్తులు ధరించారు. పగటివారు తెల్లని ధరించారు. కాలదేవుడు వేళకు తగినట్టుగా గడియలను విఘడియలను పంపుతూ ఉంటాడు. ఇదే ఇక్కడి కార్యక్రమం.
అందరూ బాబా పట్ల చాలా ఆదరం చూపించారు. కాలదేవుడి ఆజ్ఞ ప్రకారం వారు బాబాను మరమ్మత్తు చేసి అతన్ని తెలివిగలవానిగా మార్చేశారు. కాలం చేయలేని మరమ్మత్తు ఏముంటుంది? అక్కడ కొద్ది కాలం ఉండి బాబా ఒకనాడు కాలదేవునితో, అయ్యా, నన్నింక పంపించండి అన్నాడు. కాలదేవుడు బాబాకు ఒక చిన్న డబ్బీ ఇస్తూ, మీ రాజుగారు పోగొట్టుకున్న గడియ ఇందులో ఉంది. అవసరం వచ్చేదాకా ఈ డబ్బీ మాత్రం తెరవకు అని హెచ్చరించాడు. అయ్యా, నేను వచ్చేటప్పుడు ఒక వృద్ధుడెదురై తన ప్రతిష్టను పోగొట్టుకున్నానని చెప్పాడు. దానికోసం పాపం ఆయన దేశ దేశాలు తిరుగుతున్నాడు. ఆయన ప్రతిష్ట ఏమైందో చెప్పగలరా అని బాబా కాలదేవుణ్ణి అడిగాడు. దాన్ని ఆయన ఇరుగు పొరుగు ఇళ్ల వాళ్ళందరూ కలిసి ముక్కలు చెక్కలుగా చేసి తలా ఒక ముక్క ఎత్తుకుని భద్రంగా దాచుకున్నారు. వృద్ధుణ్ణి వాటిని తిరిగి తెచ్చుకుని అతికించుకోమను అన్నాడు కాలదేవుడు. ఇంకొక ఆజానుబాహుడు తన ఓర్పును పోగొట్టుకున్నాడట. అది ఎక్కడ పడిపోయిందో మీకేమన్నా తెలుసా అని బాబా మళ్ళీ అడిగాడు. నువ్వు అతన్ని కలుసుకొని మాట్లాడిన చోటనే ఉన్న గడ్డిలో అతడి ఓర్పు పడి ఉన్నది. అది జామకాయ ప్రమాణంలో తెల్లగా ఉంటుంది. నువ్వు అక్కడ వెతికితే అది దొరుకుతుంది అన్నాడు కాలదేవుడు. తరువాత జీజీరాజుగారి కూతురు చిన్నతనంలోనే తప్పిపోయిందంట. ఆ పిల్ల జాడ కూడా చెప్పి పుణ్యం కట్టుకోండి అన్నాడు బాబా. పిచ్చివాడా, నువ్వా పిల్లను బాగా ఎరుగుదువు. దీది అనే పేరుతో ఆమె మీ రాజుగారి వద్ద పనిచేస్తున్నది అన్నాడు కాలదేవుడు. బాబా కాలదేవుడికి నమస్కారం చేసి తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. సరిగ్గా ఆ సమయానికే మధ్యాహ్నపు గడియ విగడియలు బయలుదేరుతున్నారు. వారు అతన్ని వెంట తీసుకుని మధ్యదారిలో దింపేశారు. ఆజానుబాహుడు కలుసుకున్న చోటనే బాబా దిగిపోయాడు. ఆ సమీపంలో ఉన్న గడ్డిలో వెతకగా అతనికి కాలదేవుడు చెప్పినట్టే జామకాయ ప్రమాణంలో ఉన్న ఓర్పు దొరికింది. కానీ ఆ ఆజానుబాహుడి జాడ మాత్రం తెలియలేదు. అక్కడి నుండి బాబా జీజీ నగరం వెళ్ళి అక్కడి రాజుతో, మీ కుమార్తె జాడ తెలుసుకున్నాను, మీరు కొంత పరివారం తీసుకుని నా వెంట రండి అన్నాడు. జీజీరాజు పరమానందంతో రథాలు ఆయత్తం చేయించి బాబాను ఒక రథంలో ఎక్కించి తాను కూడా అందులో ఎక్కి పరివారంతో సహా బయలుదేరాడు. అందరూ కలిసి బాబా ఉండే నగరం చేరేసరికి నగరమంతా చిన్నబోయినట్టుంది. జనం గుంపులు గుంపులుగా చేరి రహస్యంగా మాట్లాడుకుంటున్నారు. బాబా నేరుగా రాజభవనానికి వెళ్ళి రాజుతో, మహారాజా, ఎక్కడ చూసినా జనం విచారంగా ఉన్నారు, ఏం జరిగింది అని అడిగాడు.
రాజు నిట్టూర్చి, ఏం చెప్పేది, నిన్న ఈ నగరానికి ఒక రాక్షసుడు వచ్చి తనకు వంట చేయటానికి మంచి వంటగత్తెని ఇవ్వమని అడిగాడు. రాక్షసుడికి వంట చేయడానికి ఎవరు ఒప్పుకుంటారు? ఎవ్వరూ ఒప్పుకోలేదు. రాక్షసుడికి కోపం వచ్చి ఇవాళ సూర్యుడు అస్తమించేలోగా తనకు వంటగత్తెను పంపకపోతే రేపు తెల్లారే లోపుగా నగరాన్ని మట్టు పెట్టేస్తానన్నాడు. ఈ సంగతి తెలిసి దీది నగరాన్ని రక్షించేందుకు తాను రాక్షసుడి నౌకరి చేస్తానని ఒప్పుకున్నది. ఇదిగో ఇంతకుముందే సరిగ్గా సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో ఆమె బయలుదేరిపోయింది అన్నాడు రాజు విచారంగా. బాబా చివాల్న లేచి నిలబడ్డాడు. అతను పడమటి ఆకాశం కేసి చూసి, సూర్యాస్తమయమై ఇంకా గడియ కూడా కాలేదు, ఈ గడియను వెనక్కి తిప్పి దీది ఇక్కడే ఉండేటట్టు చేద్దాం అంటూ చప్పున డబ్బీ పైకి తీసి మూత తెరిచాడు. మరుక్షణం కళ్ళు మిరుమిట్లు గొలిపే ఒక కాంతి మెరిసింది. ఆ తర్వాత కాలం ఒక గడియ వెనక్కి జరిగింది. పడమటి వైపున సూర్యుడు అస్తమించబోతున్నాడు. దీది రాక్షసుడి వద్దకు బయలుదేరబోతున్నది. బాబా పరిగెత్తుకు వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకుని, దీదీ, నువ్వు రాక్షసుడి వద్దకు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇదిగో మీ నాన్నగారు జీజీ దేశపు రాజుగారు అంటూ ఆమెను రాజుకు చూపించాడు. జీజీ రాజు తన కుమార్తెను కౌగిలించుకొని ఆనంద బాష్పాలు రాల్చాడు. అందరూ దీదీని గురించి తెలుసుకోవటంలో నిమగ్నులై ఉండగా చీకటి పడింది. తనకు వంటగత్తెను పంపలేదని రాక్షసుడు అలిగి ఉగ్రుడై పొడబొబ్బలు పెట్టుకుంటూ వచ్చాడు. వాడి సంగతి నేను చూస్తాను, మీరేం భయపడకండి అంటూ బాబా వాడి మీదికి కత్తి దూసి వెళ్ళాడు. రాక్షసుడు నోరు తెరిచి చేతులు చాచి బాబాను పట్టుకోవడానికి వచ్చాడు. వాని దగ్గర దాకా రానిచ్చి బాబా తన వద్ద ఉన్న ఓర్పును తెరిచి ఉన్న వాడి నోట్లోకి విసిరాడు. వెంటనే రాక్షసుడిలో ఒక పెద్ద మార్పు వచ్చింది. వాడు ఆ ఓర్పును మింగి బాబాను చూసి ఒక పిచ్చి నవ్వు నవ్వి, కోప్పడకండి, వస్తాను, సెలవు, నమస్కారం అని ఒక దండం పెట్టి తల వంచుకుని వచ్చిన దారినే వెళ్ళిపోయాడు. తరువాత జీజీ రాజుగారు బాబాతో, నాయనా, నాకు మగపిల్లలు లేరు, నా కూతుర్ని నాకు అప్పగించావు, నీ రుణం ఎలా తీర్చుకోను? మా దేశం వచ్చి మా అమ్మాయిని పెళ్ళాడి నా తర్వాత రాజ్యం చేదుగాని రా అన్నాడు. బాబా సంతోషంగా ఒప్పుకున్నాడు. అతనికి దీదికి మహావైభవంగా పెళ్లి జరిగింది. బాబా జీజీ నగరం వెళ్ళి మామగారి అనంతరం రాజయ్యాడు. నమ్మదగిన కల. రాసినవారు డి సుశీలా కుమారి గారు.
పూర్వం ఇంద్రప్రస్థ నగరంలో ఒక గొప్ప ధనికుడుండేవాడు. కొంతకాలం సుఖాలలో మునిగి తేలినాక ఆయనకు రోజులు కలిసిరాక ఉన్న ఆస్తి యావత్తు పోయింది. ఒకనాడు గొప్పగా బతికినవాడు కాస్త ఒకప్పుడు గొప్పగా బతికినవాడు కాస్త ఇప్పుడు పూర్తిగా బీదవాడైపోయాడు. ఈ స్థితిలో ఉండగా ఆయనకు ఒక రాత్రి నిద్రలో ఒక కల వచ్చింది. ఆ కలలో ఆయనకు శ్రీ మహావిష్ణువు కనిపించి, నువ్వు వెంటనే బయలుదేరి పాటలీపుత్ర నగరానికి వెళ్ళు, అక్కడ నీకు డబ్బు దొరుకుతుంది, దానితో నువ్వు తిరిగి ధనికుడివై సుఖపడతావు అని చెప్పాడు. కలలో శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలలో గురి కుదిరి ఆ నిర్భాగ్యుడు ఒంటరిగా కాలినడకన ప్రయాణం చేసి చాలా రోజులకు పాటలీపుత్ర నగరం చేరుకున్నాడు. అసలే ఆయనకు ఆ నగరం కొత్త. దానికి తోడుగా ఆయన నగరంలో ప్రవేశించేసరికి బాగా చీకటి పడింది. అమావాస్య రోజులు కావటం చేత ఆకాశాన చంద్రుడు కూడా లేడు. అందుచేత ఆయన ఎలాగో ఒక గుడి చేరుకొని ఆ గుడి మంటపంలో పడుకొని కొద్దిసేపట్లోనే నిద్రపోయాడు. నగరమంతా మాటు మరిగిన కొంతసేపటికి ఆ గుడిని ఆనుకొని ఉన్న ఒక ఇంట దొంగలు ప్రవేశించారు. ఆ ఇంటి యజమాని దొంగల అలికిడి విని నిద్రలేచి దొంగలు దొంగలు అని గొంతెత్తి అరిచాడు. క్షణంలో చుట్టుపక్కల వారంతా వచ్చారు. దొంగల ఆట కట్టయింది. వారు గోడ మీద నుంచి గుడి ఆవరణలోకి దూకి మంటపం పక్కగా పరుగు తీసి చీకటిలో మాయమైపోయారు. వారిని తరుముకుంటూ వచ్చిన జనం గుడి ఆవరణంతా వెతికి చివరకు మంటపంలో నిద్రపోతున్న పరదేశిని పట్టుకొని చేతులు కట్టి తలారి వద్దకు లాక్కుపోయారు. దూర ప్రయాణం చేసి మట్టి కొట్టుకున్న ఈ పెద్ద మనిషి తలారికి దొంగలాగే అనిపించాడు. ఆయన ఆ పరదేశిని తన భటుల చేత బాగా తన్నించి, నిజం చెప్పు, ఎవరు నువ్వు, ఎందుకు దొంగతనానికి వచ్చావు అని అడిగాడు. అయ్యా, నేను దొంగను కాదు, మాది ఇంద్రప్రస్థం. నేను ఒకప్పుడు బాగా బతికినవాణ్ణే. భగవంతుడు రెండుసార్లు నన్ను మోసగించాడు. మొదట నాకున్న ధనమంతా పోగొట్టాడు. అంతటితో తృప్తి తీరక శ్రీమన్నారాయణ మూర్తి రూపంలో కలలో కనిపించి నన్ను పాటలీపుత్రానికి వెళ్ళమని, ఇక్కడ నాకు ధనం దొరుకుతుందని చెప్పాడు. ఆ మాటలు నమ్మి ఎంతో శ్రమపడి ఇంద్రప్రస్థం నుంచి ఇక్కడి దాకా నడిచి వచ్చి ఈ రాత్రే చేరాను. వచ్చి నాలుగు గడియలైనా కాకముందే తమ చేత తన్నులు తిన్నాను అన్నాడా పరదేశి. ఆ మాటలు విని తలారి నవ్వి, ఓయ్ పిచ్చివాడా, ఎవరైనా కలలు నమ్ముతారా? కొద్ది కాలం కిందట నాకు కూడా కలల్లో శ్రీమన్నారాయణమూర్తే కనిపించి మీ ఇంద్రప్రస్థంలోని పలాని ఇంటి వెనక పలాని చెట్టు కింద తవ్వితే గొప్ప నిధి దొరుకుతుందన్నాడు. నేను ఆ మాటలు నమ్మి ఇంద్రప్రస్థం వెళ్ళలేదే కనుక నువ్వు ఇలాంటి పిచ్చి నమ్మకాలు మాని హాయిగా ఇంద్రప్రస్థానికి తిరిగి వెళ్ళిపో అని సలహా ఇచ్చాడు.
డబ్బు పోగొట్టుకున్న ధనికుడు వెంటనే బయలుదేరి ఇంద్రప్రస్థానికి వెళ్ళాడు. ఆయన తలారి చెప్పిన గుర్తులను బట్టి ఒక చెట్టు కింద తవ్వి చూడగా నిజంగానే పెద్ద నిధి దొరికింది. దానితో ఆయన తిరిగి ధనవంతుడై సుఖంగా ఉన్నాడు. ఈ విధంగా ఆయనకు వచ్చిన కల నిజమైనది.
అరాజకం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో ఉత్తర పాంచాల దేశపు రాజధాని అయిన కాంపిల్య నగరానికి పాంచాలుడు రాజుగా ఉండేవాడు. ఆయన భోగలాలసుడు, అవినీతిపరుడు. రాజ్యపరిపాలన విషయంలో కొంచెం కూడా శ్రద్ధ వహించలేదు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు రాజును బట్టి మంత్రులు కూడా అవినీతిగా ప్రవర్తించసాగారు. ప్రజలపై నానాటికి పన్నుల భారం హెచ్చసాగింది. అరాజకం తలెత్తింది. ఈ అరాజక పరిస్థితుల్లో ప్రజల జీవితం తారుమారైంది. పగలు రాజభటుల పీడ, రాత్రి దొంగల పీడ హెచ్చిపోయింది. అందుచేత నగరవాసులు తమ ఇళ్లకు తాళాలు పెట్టి, వాకిళ్లకు ముళ్ళ కంపలు అడ్డం పెట్టి తమ భార్యలతోనూ బిడ్డలతోనూ అరణ్యానికి వెళ్ళి అక్కడ తలదాచుకోసాగారు. వాళ్ళు పగలల్లా అడవిలో గడిపి అర్ధరాత్రి వేళ తమ ఇళ్లకు వస్తుండేవారు. ఈ సమయంలోనే బోధిసత్వుడు నగరం వెలుపల ఉండే ఒక తిందుకా వృక్షానికి అధిష్టాన దేవతగా జన్మించాడు. రాజు ఆ వృక్షానికి ఏటా పూజలు జరిపించి ఉత్సవాలు జరిపి దాని కింద వెయ్యి మాడలు ఖర్చు చేసేవాడు. అయ్యో, నన్ను ఇంత శ్రద్ధాభక్తులతో ఆదరించే ఈ రాజు అవివేకం వల్ల తన రాజ్యానికి అరాజకం తెచ్చిపెట్టుకుంటున్నాడు. ఇతనికి సరి అయిన ఉపదేశం చేయటానికి నేను తప్ప ఇంకెవరూ లేరు అనుకున్నాడు తిందుకాదేవుడు. వెంటనే ఆయన రాజు నిద్రించే చోటికి వెళ్ళి ఆయన ఎదుట ప్రత్యక్షమయ్యాడు. దేదీప్యమానంగా వెలుగుతూ తన ముందు సాక్షాత్కరించిన ఆ రూపాన్ని చూసి రాజు, దేవా, మీరెవరు అని అడిగాడు. రాజా, నేను తిందుకదేవుణ్ణి. నీకు సరి అయిన బోధ చేయడానికి వచ్చాను అన్నాడు తిందుకదేవుడు. ఏమిటా బోధ అని రాజు భక్తిపూర్వకంగా అడిగాడు. రాజా, నువ్వు శ్రద్ధ లేక పరిపాలన చేస్తున్నావు. అందుచేత నీ రాజ్యం నాశనమైపోతుంది. అశ్రద్ధగా పరిపాలించే రాజు ఈ లోకంలో తన రాజ్యాన్ని పోగొట్టుకుని పరలోకంలో నరకం అనుభవిస్తాడు. రాజును బట్టి ఇతరులు కూడా శ్రద్ధ లేని వారైపోతారు. కనుక రాజు ఎన్నడూ శ్రద్ధ విడవరాదు అని చెప్పాడు తిందుకదేవుడు. దేవా, నేనిప్పుడేం చేయాలి అని అడిగాడు రాజు.
ఇప్పటికైనా నీ రాజ్యపాలన విషయాలు నీవే స్వయంగా చూసుకొని ఈ అరాజకాన్ని తొలగించి రాజ్యాన్ని కాపాడుకో అని తిందుకదేవుడు అదృశ్యమయ్యాడు. రాజుకు జ్ఞానోదయమైంది. ఆయన తన రాజ్యం ఎలా ఉన్నదో స్వయంగా చూడ్డానికి నిశ్చయించుకున్నాడు. మర్నాడు ఉదయమే ఆయన తన మంత్రులను పిలిచి రాజకార్యాలు చూస్తూ ఉండమని తన పురోహితుని వెంటబెట్టుకుని తూర్పు ద్వారం గుండా నగరం బయటికి వెళ్ళాడు. నగరం వెలుపల ఒక ఇంటి ముందు వృద్ధుడొకడు కనిపించాడు. ఆయన తన ఇల్లు తాళం పెట్టి ఇంటి చుట్టూ ముళ్ళకంప పెట్టి భార్యాబిడ్డలతో అడవికి పారిపోయాడు. చీకటి పడగానే ఆయన తన ఇంటికి తిరిగి వచ్చి వాకిలి తీయబోతుండగా కాలిలో ఒక ముళ్ళు గుచ్చుకున్నది. వెంటనే ఆయన నేలపై చతికిలబడి పాదంలో గుచ్చుకున్న ముళ్ళును తీసుకుంటూ, నా అరికాల్లో ముళ్ళు గుచ్చుకున్నట్టే ఆ పాంచాల రాజుకు యుద్ధంలో బాణం గుచ్చుగాక అని తిట్టుకున్నాడు. ఆ తిట్టు విని రాజపురోహితుడు ఆ వృద్ధుని సమీపించి, అయ్యా, తమరు వృద్ధులు, కన్ను సరిగ్గా కనిపించక మీరు ముళ్ళు తొక్కితే ఆ రాజుగారి రోషం ఎలా అవుతుంది అని అడిగాడు. రాజు అవినీతిపరుడైనందుకే కదా అధికారులు దుష్టులయ్యారు. పగలు రాజుభటుల బాధ, రాత్రి దొంగల బాధ, ఇలా భరించలేకే ఇళ్లకు ముళ్ళకంపలు అడ్డం పెట్టి భార్యాబిడ్డలతో అడవికి పారిపోతున్నారు. లేకపోతే నా కాల్లో ఈ ముళ్ళు మెరగాల్సిన అవసరమేమిటి అన్నాడు వృద్ధుడు. రాజు తన పురోహితుని సమీపించి అతడి చెవిలో, ఈ వృద్ధుడన్న మాటలో నిజమున్నది, మనం నగరానికి తిరిగి వెళ్ళి పరిపాలన సరిగ్గా సాగిద్దాం అన్నాడు. ప్రభు, మీరు తొందరపడకండి అంటూ పురోహితుడు రాజును ఇంకొక గ్రామానికి తీసుకుపోయాడు. అక్కడ వారికి ఒక స్త్రీ కనిపించింది. ఆమెకు యుక్త వయసు వచ్చి ఇంకా పెళ్లి కాని కుమార్తెలు ఇద్దరున్నారు. వారిని అడవికి తీసుకుపోవడం ఇష్టం లేక ఆమె తన ఇంటనే దాచి ఉంచి వారికి కావాల్సిన కట్టెలు, ఆకులు తానే తెస్తూ ఉండేది. ఇప్పుడు ఆమె ఏవో ఆకులు కోయటానికి ఒక చెట్టెక్కి దానిపైనుంచి కింద పడి, ఈ రాజు చచ్చిపోను, వీడు బతుకుండగా కన్నెలకు పెళ్లి గీత కూడా లేదు అన్నది. ఈ మాటలు విని పురోహితుడు ఆమెను సమీపించి, బుద్ధిహీనురాలా, రాజ్యంలో ఉండే ప్రతి కన్యకు భర్తను వెతకడమేనా రాజుగారి పని అన్నాడు. అరాజకం పెరిగింది, దుర్మార్గులు పెరిగిపోయారు. పగలు రాజభటుల భయం, రాత్రి దొంగల భయం. ఇక కన్యలకు భర్తలు ఎలా దొరుకుతారు అన్నదా స్త్రీ. రాజు పురోహితుడు అక్కడి నుంచి బయలుదేరి ఇంకా ముందుకు వెళ్ళారు.
ఒక పొలాన్ని దున్నుతూ ఒక రైతు వారి కంటపడ్డాడు. అతను దున్నుతూ ఉండగానే నాగలి కర్రు గుచ్చుకొని ఒక ఎద్దు పడిపోయింది. వెంటనే ఆ రైతు పట్టలేని కోపంతో, ఈ పాంచాల రాజు గుండెలో కూడా బల్లెం గుచ్చుకొని ఇలాగే పడిపోరాదు, మా కష్టాలు తీరుతాయి అన్నాడు. పురోహితుడు రైతుతో, ఏమోయ్, నీ అశ్రద్ధ వల్ల ఎద్దుకు దెబ్బ తగిలి పడిపోతే అందులో రాజుగారు తప్పేమిటి అన్నాడు. ఆ రాజుగారు తప్పు కాకపోతే ఎవరు తప్పు మరి? పాలకులు మంచి వాళ్ళు కాకపోతే బక్క వాళ్ళం మేమెలా బతుకుతాం? పగలు రాజభటుల భయం, రాత్రి దొంగల భయం. మా వెట్టిది నా కోసం వండి తెచ్చిన కూడు దుర్మార్గులు మెక్కేశారు. మళ్ళీ ఎప్పుడు నెత్తేస్తుందా అని నేను నోరు తెరుచుకొని చూస్తూ ఉండడం వల్లే బంగారం లాంటి ఎద్దు కాస్త దెబ్బతిని పడిపోయింది అన్నాడు రైతు. ఆ రాత్రికి వారిద్దరూ ఒక గ్రామంలో పడుకున్నారు. మర్నాడు తెల్లవారు లేవగానే వారికొక పాలు పితికేవాడు కనిపించాడు. వాడు పాలు తీస్తుండగా ఒక ఆవు తన్ను తన్నింది. పాలు పితికేవాడు ఆ దెబ్బకు పెద్దగా మూలుగుతూ వెనక్కి పడి, ఈ పాంచాల రాజుకు కూడా ఇలాగే యుద్ధంలో కత్తిపోటు తగిలితే ఎంత బాగుండు అన్నాడు. ఓరి నీ ఎదవా, నీ ఆవు పాలు ఇవ్వక తన్నితే అది కూడా రాజు తప్పేనా అన్నాడు పురోహితుడు. ఎందుకు కాదు, పాలకులు దుర్మార్గులైతే బక్కవాళ్ళం మేమేం బతుకుతాం? పాలిచ్చే గొడ్లన్నింటికి పితికిన పాలన్నీ వాళ్ళే పట్టుకుపోయారు. ఎప్పుడు పితికన ఆవును పితికితే తన్నదా ఏంటి అన్నాడు పాలు పితికేవాడు. అక్కడి నుండి బయలుదేరి రాజు పురోహితుడు ఆ రాజధానికి పోసాగారు. దారిలో వారికి ఒక దృశ్యం కనిపించింది. ఒక మడుగులో ఉన్న కప్పలను బతికి ఉండగానే కాకులు పొడుచుకు తింటున్నాయి. ఆ కప్పలలో ఒకటి క్రోధావేశంతో, ఈ కాకులు మమ్మల్ని బతికుండగానే ఎలా తింటున్నాయో ఆ రాజును వాడి పిల్లల్ని కూడా శత్రువులు అలాగే పీక్కొని తినాలి గనక అన్నది. ఓసి పనికి మాల కప్ప, మిమ్మల్ని పీక్కు తినే కాకుల్ని ఏమనలేక రాజుగారిగా శాపనార్థాలు పెడుతున్నావు అన్నాడు పురోహితుడు కప్పతో. దాని కప్ప, ఆ రాజుగారిని తృప్తి చేయడానికి పురోహితుడు అలాగే అడుగుతాడులే, ఆశ్చర్యమేం లేదు. కానీ దేశంలో కాకబలులు కూడా కరువైపోబట్టే కదా కాకులు బతికున్న కప్పల్ని పీక్కు తినే దుస్థితి వచ్చింది. అటువంటి దేశాన్ని పాలించేవాడు చస్తే ఏంటి, బతికితే ఏంటి అన్నది. అది విని రాజు, నన్ను కప్పలు కూడా శపిస్తున్నాయి, ఇక లాభం లేదు, మన నగరానికి తిరిగి వెళ్ళి ఈ అరాచకాన్ని తుదముట్టించాలి అన్నాడు. ఆ ప్రకారమే ఆయన రాజ్యపాలనలో శ్రద్ధ చూపి లోపాలన్నీ సవరణ చేసి ప్రజలకు శాంతి సౌఖ్యాలు కలిగేలాగా చాలా కాలం పరిపాలన కొనసాగించారు.
ఈ కథ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళతో షేర్ చేయండి. నా ఉచ్చారణలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. మీ అభిప్రాయాల్ని, సూచనల్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయడం కూడా మర్చిపోకండి. ఉంటానండి.